హాయ్ గైస్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే కౌశలం స్కిల్ టెస్ట్కి సంబంధించి COMPUTER క్వశ్చన్స్ అయితే కొన్ని topics అయితే తీసుకున్నానండి. ఆ topics related కొన్ని క్వశ్చన్స్ అయితే ఇచ్చాను, 30 క్వశ్చన్స్. ఎందుకని ఇవి 6 తీసుకున్నానంటే బేసిక్గా అందరికీ అంటే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ ఎనీ ఎగ్జామ్స్ ఏదైనా బయట కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏది జరిగినా సరే అందులో ఇవి ఈ 6 టాపిక్స్కి సంబంధించి చాలా ఇంపార్టెంట్ అండి. ఈ topics మీదే కవర్ చేస్తారు మ్యాక్సిమం. ఈ topics కవర్ అయ్యేటట్టుగా 30 క్వశ్చన్స్ తీసుకొని అయితే ఇచ్చాను. ఇవి చాలా బాగా ప్రిపేర్ అవ్వండి. వీటిలో కొన్ని సబ్ topics లాగా తీసుకున్నాను మెయిన్ అనమాట. మీరు ఒకవేళ ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే కనుక ఈ సబ్ topics అనేవి కొంచెం ఇంపార్టెంట్. జనరేషన్స్ కానీ, ఫంక్షనల్ కీస్ కానీ, ప్రింటర్స్, మెమొరీ వాటి రిలేటెడ్ అనమాట. కొన్ని క్వశ్చన్స్ అయితే ఇస్తారు నెట్వర్క్కి సంబంధించి కూడా. ఫస్ట్ క్వశ్చన్ ఇలా ఇచ్చానండి. కొన్ని ఆప్షన్స్ ఇచ్చాను, తర్వాత నుంచి ఇంకా ఆప్షన్స్ అయితే ఇవ్వలేదు. In 1956 to 1963 which type of computers used అని ఒక క్వశ్చన్ అయితే అడిగానండి. దాని రిలేటెడ్ కొన్ని ఆప్షన్స్ అయితే ఇచ్చాను. Vacuum tubes, transistors, circuits, AI అని. ఆన్సర్ వచ్చేసరికి ట్రాన్సిస్టర్స్ అండి. ఇది మీకు తెలియాలంటే జనరేషన్స్కి సంబంధించి సబ్ టాపిక్ ఏదైతే ఇచ్చానో దాని రిలేటెడ్ అండి ఈ క్వశ్చన్ అయితే. ఇంకా అవసరం లేకపోయినా పై పైన ఒకసారి చెక్ చేసుకోండి. జనరేషన్స్కి సంబంధించి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అయితే ఉంటుందండి కౌశలం సర్వేకి సంబంధించి. ఎక్స్ప్లెనేషన్ ఇలా రాశాను, 1956 నుండి 63 వరకు ఇలాగా. ఇది అసెంబ్లీ లాంగ్వేజ్తో అంటే అప్పుడు ట్రాన్సిస్టర్స్ ఏదైతే ఉపయోగించారో అప్పుడు యూజ్ చేసిన COMPUTER లాంగ్వేజ్లో అసెంబ్లీ లాంగ్వేజ్ అనేది అంటారనమాట. దాన్ని బేస్ చేసుకొని ట్రాన్సిస్టర్స్ అనేవి వాడేవాళ్ళు. అయితే ఇది సెకండ్ జనరేషన్ అనమాట. ఎగ్జాంపుల్ IBM అని ఇచ్చాను. ఇంకా చాలా ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయండి. ఆప్షన్స్లో ఇలాగా అడిగిన దానిలో IBM అని ఒకవేళ ఉంటే అది సెకండ్ జనరేషన్కి సంబంధించి దాన్ని అనేది ట్రాన్సిస్టర్స్ అని అంటారు IBMని. మీకు కొంచెం క్లారిటీ మిస్ అయితే ఏమనుకోవద్దు. Which type of calculations uses in data అని చెప్పి రాశాను. అంటే దీనిలో ఒక లాంగ్వేజ్ మనకి 10th అయిపోయిన తర్వాత COMPUTER నేర్చుకున్నప్పుడు చెప్తారు ఫస్ట్ ఫస్ట్. లేదనుకుంటే మనం డిగ్రీలో ఉన్నప్పుడు మనకి ICT subject అనేది ఉంటుంది. అందులో కూడాను ఈ COMPUTER రిలేటెడ్లో ఫస్ట్ ఫస్ట్ ఉండే పేజ్లో ఫస్ట్ క్వశ్చనే COMPUTER ఏదైతే ఉంటుందో CPU అవి ఉంటాయి కదా, వాటి రిలేటెడ్ తర్వాత నెక్స్ట్ ఉండేది ఈ క్వశ్చనే, బైనరీ ఫామ్ అనమాట. మనం ఎప్పుడైనా సరే కంప్యూటర్కి మనం ఏదైతే ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తామో, టైప్ చేసి ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తే అదనేది సిస్టమ్ లాంగ్వేజ్లోకి మార్చుకున్నది అనమాట. అంటే అది బైనరీ లాంగ్వేజ్ అంటారనమాట. ఆ లాంగ్వేజ్ని బైనరీ ఫామ్లో మార్చుకుంది. అది మార్చుకొని అంటే బైనరీ ఫామ్ అంటే జీరోస్ వన్స్లో మార్చుకుంటుంది. మనం ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇస్తామో ఆ ఇన్ఫర్మేషన్ని జీరోస్ వన్స్లోకి సిస్టమ్ లాంగ్వేజ్లోకి మార్చుకుని మనకి ఇచ్చే అవుట్పుట్ అనేది ఎలా ఉంటుందంటే మనం ఏదైతే లాంగ్వేజ్లో అడిగామో, మనం ఏదైతే ఫామ్లో అడిగామో ఆ ఫామ్లో అనేది అది ఆన్సర్ ఇస్తుంది అనమాట. అది బైనరీ లాంగ్వేజ్. అసలు ఇది చాలా ఇంపార్టెంట్ కంప్యూటర్కి సంబంధించి, చాలా అంటే చాలా ఇంపార్టెంట్.
ఈ క్వశ్చను. ఏ బటన్లో హెల్ప్ మెనూ ఇమిడి ఉంటుంది? కొన్నిటికి తెలుగులో రాశానండి, అంటే కొన్ని క్వశ్చన్స్ తెలుగులో ఎలా రాయాలో నాకు తెలియక కొన్ని వదిలేశాను, కొన్ని మాత్రం రాశాను. Help menu is available at which button అని చెప్పి ఈ స్టార్ట్ బటన్ నేను ఇచ్చాను కదా, అది ఆన్సర్ అండి. ఆప్షన్స్ ఏమి ఇవ్వలేదు, ఆప్షన్స్లో ఈ స్టార్ట్ బటన్ ఉంటే అది క్లిక్ చేయాలి ఈ క్వశ్చన్కి అయితే. అంటే మనకి ఏదన్నా ఇప్పుడు మనం ఒక వర్క్ చేస్తున్నప్పుడు హెల్ప్ మెనూ అనేది మనకు అవసరమైంది అనుకోండి, అది కావాలి, అది డైరెక్ట్గా మెనూ ఉండదు, అప్పుడు అది ఏ మెనూలో ఉంటుంది అని ఒక క్వశ్చన్ ఇచ్చారనమాట. మీకు అర్థమైంది కదా, అది స్టార్ట్ బటన్లో ఉంటుంది, అక్కడికి వెళ్తే మనకి ఉంటుంది. What is desktop అని చాలా ఈజీ ఈజీ క్వశ్చన్స్ ఇచ్చాను, కావాలని సింపుల్గా కొన్ని సింపుల్గా ఇచ్చానండి. డెస్క్టాప్ అంటే ఏంటి అని చెప్పి main screen of the computer, ఇది చాలామందికి తెలుసు, చాలామంది ఏంటంటే అందరికీ తెలుసు. చాలా సింపుల్గా కొన్ని క్వశ్చన్స్ అయితే ఇచ్చాను. Where do we mostly save files అని ఒక క్వశ్చన్ ఇచ్చాను. ఫైల్స్ ఎక్కువ అంటే ఏ ఫోల్డర్లో సేవ్ చేస్తామని చెప్పి క్వశ్చన్ అడిగారు. డాక్యుమెంట్ ఫోల్డర్స్, మనం ఏదన్నా ఒక వర్క్ చేసిన తర్వాత మనం ఏదన్నా సేవ్ చేయాలి అనుకుంటే మనం దేనిలో చేస్తామండి? డాక్యుమెంట్ ఫోల్డర్ ఓపెన్ చేస్తాం కదా, ఫోల్డర్స్ ఓపెన్ చేసి అందులో ఫోల్డర్స్లో మనం ఇన్ఫర్మేషన్ అనేది సేవ్ చేసుకుంటాము. How to shut down a computer అని చెప్పి అడిగానండి. కంప్యూటర్ని ఎలా క్లోజ్ చేయాలి మీకు తెలుసు కదా, COMPUTER నేర్చుకొని ఉన్న వాళ్ళకి ఈజీగా ఉంటాయి ఈ క్వశ్చన్స్. అసలు COMPUTER టచ్ లేని వాళ్ళకి తెలియాలి కదా, అందుకని ఇంత సింపుల్గా కూడా ఇచ్చాను. లెఫ్ట్ సైడ్లో స్టార్ట్ బటన్ అని ఉంటుంది, అందులోకి వెళ్తే ఆ లెఫ్ట్ సైడ్ స్టార్ట్ బటన్ నొక్కగానే రైట్ సైడ్లో షట్ డౌన్ అని ఉంటుందండి. అది నొక్కితే అది షట్ డౌన్ అయిపోద్ది COMPUTER అనేది. అది తెలియదు కదా చాలామందికి COMPUTER గురించి. ఒకవేళ ఇలా సింపుల్గా కూడా అడిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి కదండి. తెలిసిన వాళ్ళైతే కొంచెం స్మైలీ ఫేస్ ఉండొచ్చు వాళ్ళకి, ఎందుకంటే ఇంత సింపుల్ క్వశ్చన్స్ అడిగారని. తెలియని వాళ్ళకి ఏంటంటే అదే చాలా కొత్తగా ఉంటుంది అనమాట. Who developed Windows అని ఒక క్వశ్చన్ ఇచ్చాను. విండోస్ని ఎవరు డెవలప్ చేశారంటే మైక్రోసాఫ్ట్ వాళ్ళండి. ఫస్ట్ ఫస్ట్ అసలు విండోస్ వర్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కానీ విండోస్ కానీ డెవలప్ చేసింది మైక్రోసాఫ్ట్ అనమాట. నెక్స్ట్ మళ్ళీ కీస్కి సంబంధించి క్వశ్చన్ ఇచ్చాను. What is the shortcut key for copy అని. కాపీ చేయాలంటే ఒక ఇన్ఫర్మేషన్ని మనం కాపీ చేయాలంటే ఏ కీని ఉపయోగిస్తాము అని చెప్పి, అంటే షార్ట్కట్ అనమాట. షార్ట్కట్ కీ Ctrl+C అనమాట. షార్ట్కట్ కీ వచ్చేసరికి Ctrl+C. ఇది నొక్కితే షార్ట్కట్ కీ కాపీ చేయడానికి ఒక ఇన్ఫర్మేషన్ మనం ఒక వర్డ్లో కానీ ఎక్సెల్లో కానీ ఏదన్నా మనం కాపీ చేయాలంటే Ctrl+C నొక్కితే సెలెక్ట్ అయ్యిద్ది, కాపీ అయిపోద్ది అది. What is the shortcut key for select all? ఇప్పుడు ఒక ఇన్ఫర్మేషన్ మనం రాసిన తర్వాత ఒక వర్డ్లో వర్క్ చేసేటప్పుడు ఆ వర్క్లో మొత్తం సెలెక్ట్ చేయాలి, ఆ పేజ్ మొత్తం సెలెక్ట్ చేయాలనుకోండి Ctrl+A నొక్కాలి. ఇవి షార్ట్కట్ కీస్కి సంబంధించండి. అన్నీ సెలెక్ట్ చేయాలంటే షార్ట్కట్ కీ ఏంటంటే Ctrl+A. అది నొక్కితే ఆ పేజ్ మొత్తం, హోల్ పేజ్ మొత్తం సెలెక్ట్ అయ్యిద్ది అనమాట.
MS Word is used for what? MS వర్డ్ని దేనికి ఉపయోగిస్తారంటే కొన్ని ఆప్షన్స్ ఎలా ఇచ్చానంటే మీకు అర్థం అవ్వకుండా ఉంటుందేమోనని కొన్ని ఆప్షన్స్ కావాలని ఇచ్చాను. Calculation, presentation, drawing, document writing. Word గురించి నేర్చుకుని అంటే COMPUTER బేసిక్ నేర్చుకొని ఉన్న వాళ్ళకి ఇవైతే తెలుస్తుంది. ఎంఎస్ వర్డ్ దేనికి ఉపయోగిస్తారు, ఎంఎస్ ఎక్సెల్ దేనికి ఉపయోగిస్తారు అని. క్యాలిక్యులేషన్ కాదు, వర్డ్లో మనం డాక్యుమెంట్ రాయడానికి ఉంటుంది కాబట్టి డాక్యుమెంట్ రైటింగ్ అనేది ఆన్సరు. ప్రజెంటేషన్ అంటే పీపీటీ అండి, అది ఎంఎస్ పవర్ పాయింట్. డ్రాయింగ్ అనేది మనం పెయింట్ చిన్నప్పుడు 10th క్లాస్లోనో లేకపోతే ఎప్పుడైనా COMPUTER నేర్చుకునేటప్పుడు డ్రాయింగ్ ఓపెన్ చేసి గీసేవాళ్ళం కదా, అలాగనమాట. అవి ఆ ఆన్సర్ వచ్చేసరికి డి అండి. Next question, Excel file is called A అని పెట్టి ఒక లైన్ అయితే గీసి బ్లాంక్గా పెట్టాను. ఎక్సెల్ని ఏమని పిలుస్తారని చెప్పి ఆప్షన్స్ వచ్చేసరికి slide, work book, document, folder. Answer వచ్చేసరికి బి అండి, వర్క్ బుక్. ఎక్సెల్ని వర్క్ బుక్ అని అంటారండి, ఎందుకంటే వర్క్ అనేది మనకి ఏదైనా జాబ్ వచ్చినా నెక్స్ట్ మనం చేయాల్సింది ఎందులో చేయాలంటే ఎక్సెల్లోనే చేయాలన్నమాట. వర్డ్లో అన్ని ఫైల్స్ చేయలేం, ఎక్సెల్లోనే ప్రతిదీ మనం డ్రా చేయడానికి అంటే మనం ఒక వర్క్ మనం ఏదైనా చేయాలంటే వర్క్ బుక్ అనమాట. ఎక్సెల్ని వర్క్ బుక్ అంటారు, డాక్యుమెంట్ అనరు, స్లైడ్ అనరు. స్లైడ్ అంటే పీపీటీకి సంబంధించి, ఫోల్డర్ అంటే మనం సేవ్ చేసుకునేది ఒక ఫోల్డర్ అనమాట, అది స్టోరేజ్ లాగా. కాబట్టి ఆన్సర్ వచ్చేసరికి B. What is formula in Excel begins with? తెలుగులో ఏమంటారో చూడండి. ఎక్సెల్ని బిగిన్ చేయడానికి ఫార్ములా ఏంటి అని చెప్పి అడుగుతున్నారు. ఆప్షన్స్లో plus, hash, is equal to, and ఇవి ఇచ్చాను. ఆన్సర్ వచ్చేసరికి సి అండి, is equal to. మనం ఎప్పుడైనా సరే ఎక్సెల్ని మనం బిగిన్ చేయాలనుకోండి is equal to నొక్కాలి. Is equal to నొక్కితే అప్పుడు ఎక్సెల్ అనేది ఆ ఫార్ములా ఏంటంటే ఎక్సెల్కి నెక్స్ట్ ఎక్సెల్ షీట్ ఓపెన్ అవ్వాలంటే ఫార్ములా అనేది is equal to అనమాట. Is equal టుని బేస్ చేసుకునే ఉంటుంది అనమాట. దీనిలో కొన్ని సమ్ అని ఇలా కొన్ని కూడా ఉంటాయి, అవి నేను COMPUTERలో చూపించి మీకైతే చూపిస్తాను. ప్రస్తుతానికైతే అది స్కిప్ చేసేస్తున్నాను. What is the intersection of a row and a column in Excel? ఇది చాలామందికి నేర్చుకున్న వాళ్ళకి అర్థమైపోద్ది. ఆన్సర్ ఆప్షన్స్ వచ్చేసరికి slide, cell, file, folder. B అండి, సెల్. సెల్ అంటే ఇలాగ గీసాను కదా చిన్న box. Each page in PowerPoint is called అని చెప్పి అడుగుతున్నారు నెక్స్ట్ క్వశ్చన్. ఇది స్లైడ్ అండి. స్లైడ్స్ అనేవి పవర్ పాయింట్లోనే ఉంటుంది. గీసాను చూడండి బాక్స్, ఈ బాక్స్ని సెల్ అంటారు. మనకి మొత్తం ఎక్సెల్లో బాక్సులు బాక్సులుగా ఉంటుంది, మీకు తెలుసు కదా అది. అందులో ఒక చిన్న పర్టిక్యులర్ ఒక బాక్స్ని, చిన్న బాక్స్ని మనం సెల్ అని అంటారండి.
Next 15th question, what is the primary memory? RAM Rome అని ఇచ్చాను కదా, ర్యామ్ వచ్చేసరికి ప్రైమరీ అండి. ఆన్సర్ వచ్చేసరికి ర్యాము. నేను రోమ్ అని ఎందుకు రాశానంటే నెక్స్ట్ క్వశ్చన్ ఇవ్వకుండా వాటికి ఎబ్రివేషన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్, అది మీకు తెలిసి ఉండాలని చెప్పి అలాగ ఇచ్చాను. ర్యామ్ అంటే ర్యాండమ్ యాక్సెస్ మెమరీ, ప్రైమరీ అనమాట అది. రోమ్ అని అంటారు, సెకండరీ అనమాట, రీడ్ ఓన్లీ మెమరీ. ఇవి గుర్తుపెట్టుకోండి అండి, ఇవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ర్యాము, రోము అవి స్టోరేజ్కి సంబంధించి, మెమరీస్కి సంబంధించి అవి. Next question, hard disk is a type of అని ఇచ్చాను, బ్లాంక్, సెకండరీ మెమరీ అండి, రోమ్ అనమాట. చెప్పానుగా రోమ్ అంటే సెకండరీ మెమరీ అని, అది answer. Which memory loses data when power off? Power off అయినప్పుడు ఏదైతే మనం సేవ్ చేసి ఉంచుతాం ఆ ఇన్ఫర్మేషన్ అనేది మనం లాస్ అవుతామండి. Which of the following is an example of secondary storage? Hard disk అండి. నేను పైన కూడా చెప్పాను కదా సెకండరీ మెమరీ కింద ఏంటి అని చెప్పి, పైన 16th question కూడా చెప్పాను, ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగోండి సెకండరీ మెమరీ కింద హార్డ్ డిస్క్ అని చెప్పాను. అలాగే దీన్ని రివర్స్లో క్వశ్చన్ ఇస్తాను అనమాట. Which of the following is an example of secondary storage అంటే హార్డ్ డిస్క్ అనేది answer. Which device is used to connect multiple computers in a network అంటే కొన్ని ఆప్షన్స్ ఇచ్చినప్పుడు అందులో ఆప్షన్లో స్విచ్ అని ఉంటే స్విచ్ అనేది ఆన్సర్ అండి. ఇప్పుడు ఒక స్విచ్ మనం ఆన్ చేస్తే ఏమైద్ది, దానికి ఉన్న పవర్ మొత్తం సర్క్యూట్స్ అంటే మొత్తం కంప్యూటర్స్ అన్నిటికీ ఎన్ని కంప్యూటర్స్ ఉంటే అన్ని కంప్యూటర్స్కి ఒక స్విచ్ చేయడం ద్వారా ఆ బటన్ మనం ఆన్ చేయడం వల్ల మిగతా కంప్యూటర్ డివైజెస్కి ఏవైతే ఉందో అది కనెక్షన్ అనేది వెళ్ళిపోద్ది అనమాట మల్టిపుల్ కంప్యూటర్స్కి. What type of network covers a small area like a home or office? ఒక ఆఫీస్లో కానీ ఒక హోమ్లో కానీ ఒక నెట్వర్క్ని మనం ఉపయోగిస్తాం కదా, ఆ నెట్వర్క్ని అంటే అది ఏమని అంటారు అని అంటే ల్యాన్ అండి. దీనిలో లోకల్ ఏరియా నెట్వర్క్ అని, ల్యాన్ని లోకల్ ఏరియా నెట్వర్క్ అని అంటారు. What does HTTP stands for? Hyper text transfer protocol. What is a URL? URL అంటే exact address of a web page. మనం ఏ పేజీలో అయితే ఉన్నామో ఆ పేజీ యొక్క అడ్రస్ని మనం చెప్పాలి అంటే దానికి తెలియచేసేది ఏంటంటే యూఆర్ఎల్ అండి. యూఆర్ఎల్ అంటే ఏంటంటే మనం ఏ పేజ్లో ఉన్నామో కరెక్ట్ అడ్రస్ అనేది, ఎగ్జాక్ట్ అడ్రస్ అనేది చెప్తుంది అనమాట అది. Which device is a required to connect computer to the internet? మనం ఏ డివైస్ని ఉపయోగించి కంప్యూటర్ ఇంటర్నెట్ని మనం కనెక్ట్ చేస్తామంటే రూటర్ అండి. Which protocol is used to send emails? ఈమెయిల్స్ని ఇప్పుడు ఒక ప్రోటోకాల్ని ఉపయోగించి, ఒక దాన్ని ఉపయోగించి మనమైతే ఈమెయిల్స్ని పంపిస్తాం కదా, అది ఏంటి అంటే ఎస్ఎంటీపీ అనమాట. సింపుల్ మెయిల్ ట్రాన్స్ఫర్ ప్రోటోకాల్ అనమాట దాని పేరు, simple mail transfer protocol SMTP.
What is the SSL? ఇవన్నీ ఎబ్రివేషన్స్ అండి. సెక్యూర్ సాకెట్స్ లేయర్ నాకు తెలీదు, ఇవి నేర్చుకుంటున్నానండి నేను కూడా ఎబ్రివేషన్స్, మీరు కూడా నేర్చుకోండి. SLA service level agreement, IP internet protocol, ఇది చాలామంది తెలిసి ఉంటుంది. FTP file transfer protocol, ఇవి కూడా తెలిసే ఉంటుంది. వ్యాన్ అంటే వైడ్ ఏరియా నెట్వర్క్. ఇందాక చెప్పాను కదా ల్యాన్ అని చెప్పి ఒకటి చెప్పాను కదా, లోకల్ ఏరియా నెట్వర్క్, అలా దాని రిలేటెడ్ ఇది కూడా అనమాట. వ్యాన్ వైడ్ ఏరియా నెట్వర్క్. ఇవి కొన్ని నెట్వర్క్స్ ఉంటాయండి, ఒక 4 ల్యాన్ వ్యాన్ అని, అవి నేర్చుకోండి, చాలా ఇంపార్టెంట్. WWW అంటే మనకు తెలిసిందే వరల్డ్ వైడ్ వెబ్ అని. వైఫై అని ఎందుకు రాశానంటే WPA అని అంటే ఏంటంటే వైఫై ప్రొటెక్టెడ్ యాక్సెస్ అనమాట. దాన్ని సింప్లిఫైగా ఇప్పుడు మనం అంటుంది ఏంటంటే వైఫై అని అంటున్నాము. మన ఫామ్ అనేది ఒరిజినల్గా ఏంటంటే WPA. ఇవండి ఇంకా మొత్తం నేను మీకు నేర్పించాలి అనుకున్నవి. COMPUTER రిలేటెడ్ మొత్తం అన్ని బేసిక్స్ లెవెల్లోనే నేనైతే క్వశ్చన్స్ అయితే ఇచ్చేసాను. మ్యాక్సిమం అన్నీ కవర్ చేశానండి నేను. స్కిల్ టెస్ట్ ఒకవేళ పెడితే దానిలో మీరు పాస్ అయ్యేటట్టుగా ఇవన్నీ అయితే ఉపయోగపడతాయి చాలా. నాకు మ్యాక్సిమం నేను అన్ని topics కవర్ చేసాను కౌశలం సర్వేకి సంబంధించి. ఇంకా ఇంగ్లీష్ రిలేటెడ్ కూడా ఉన్నాయి, తర్వాత సైకోమెట్రిక్ సంబంధించి కూడా పెడతానని చెప్పాను కదా. ఇంకా నెక్స్ట్ topics తర్వాత కవర్ చేస్తానండి. ప్రస్తుతానికైతే ఈ రోజుకి COMPUTER పెట్టాను. ఇప్పటికే ఇంకా క్వాంట్ రిలేటెడ్ పెట్టేశాను, ఫుల్ వీడియో రీజనింగ్ పెట్టేశాను. అవి రెండు విత్ ఎక్స్ప్లెనేషన్తో సహా క్లియర్గా రాసి అసలు ఏ నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా ఎలాగా నేర్చుకోవాలి అనే దాని మీద కూడా నేనైతే పెట్టేశానండి. కాబట్టి మీకు ఇంకా ఈ వీడియోలో మీకు COMPUTER రిలేటెడ్ కూడా పెట్టేశాను, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. నాకున్న అవైలబిలిటీని బట్టి మీకు అందించగలుగుతున్నానండి. నా వీడియోస్ కానీ నా షార్ట్స్ కానీ నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఇంకా కొంతమందికి రీచ్ అయ్యిద్ది. సర్వే 2 వీక్స్లో ఎగ్జామ్ అయితే ఉంటుంది గ్యారంటీగా. ఆ ఎగ్జామ్కి అయితే మీరు అందరూ బాగా రాయాలి. ఇంకోటి ఏంటంటే పాస్ అవ్వాలి అని నేను అనుకుంటున్నాను. మినిమం నాలెడ్జ్ లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నేను పెట్టే క్వశ్చన్స్ ఇవన్నీ topics అనేవి నేర్చుకోండి, చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. కంప్యూటర్లో అయితే ఈ 6 topics అనేవి చాలా ఇంపార్టెంట్. ఈ టాపిక్స్లోనే ఇస్తారు క్వశ్చన్స్. నేను ఇచ్చిన క్వశ్చన్స్ దీని బేస్ మీదే ఇచ్చాను ఈ 6 టాపిక్స్కి. మీరు కూడా ఈ topics ఒకసారి రాసుకొని మీరు కూడా ప్రిపేర్ అవ్వండి. ఈ రోజుకి ఈ వీడియో ఇంతేనండి. Thank you so much అండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు నాకు, ఇలాగే మీరు సపోర్ట్ చేయండి. నేను మంచి మంచి కంటెంట్ మీకు ఇస్తాను. Thank you అండి. ఇట్లా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకైతే కామెంట్ చేయండి అండి, నేను రిప్లై ఇస్తాను. ఎక్కువగా ఎవరైనా నాకు డౌట్స్ కానీ ఇంకేదన్నా నన్ను కామెంట్స్ ఎక్కువ అడిగితే దాని రిలేటెడ్ అయితే నేనైతే వీడియో కూడా చేస్తానండి. Thank you so much అండి.